ఇప్పుడు మీరు చూస్తున్న ఈ నదే అండి ప్రాణహిత నది. అండ్ ఇది మహారాష్ట్రలోని ఈ నది పేరు ఏదో ఉంది, బట్ నాకు ఐడియా లేదు. సో ఈ నది కూడా, ఈ రెండు నదులు ఇక్కడ కలుస్తాయండి. అక్కడ ముందు చూడండి, ఇక్కడ మనకు కొంచెం చిన్న ఉంది కదండి, అటు ముందుకు వెళ్ళాక ఆ రెండు నదులు కలిసి అది ఎంత పెద్దగా అయిందో ఒకసారి మీరు గమనించండి. పూర్తిగా చాలా పెద్దగా ఉంది. చాలా దూరంలో ఇక్కడ కొండెంగలు కూడా ఉన్నాయి. సో అందుకనే నేను రిటర్న్గా వెళ్తున్నాను, ఎందుకంటే కొంచెం డేంజరస్ ఉంటుంది కాబట్టి. సో ఇక మనం రిటర్న్ అవుదాం, ఎందుకంటే చాలా హెవీగా ఫ్లోటింగ్ ఉంది. సో మనం అంత రిస్క్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇక్కడి వరకు వారాయండి ఇంతకుముందు, ఇప్పుడు కొంచెం తీయడం జరిగింది. చూడండి, ఇక్కడ కొట్టుకొచ్చినటువంటి వస్తువులు ఉన్నాయి కదా, వాటిని చూస్తే మీకు అర్థమవుతుంది అది ఎంత దూరం ప్రవహించిందో నది. ఇప్పుడు కొంచెం తీయడం జరిగింది. సో దాని ద్వారా మనం ఆ నది చాలా ఉగ్రరూపంగా ప్రవహిస్తుందని మనం చెప్పవచ్చు. ఇప్పుడు మీరు చూసినట్టయితే ఈ ప్రాంతంలో మొత్తం కూడా డీప్ ఫారెస్ట్ అండి. ఎంత డీప్ ఫారెస్ట్ అనేది ఒకసారి చూడండి. ఇదంతా కూడా టేకు వనం. మహారాష్ట్రలో టేకు వనం అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. మనం చూసినట్టయితే ఈ టేకు వనం చాలా ఎక్కువగా ఉంది చూడండి. ఇదంతా కూడా ఏంటంటే ఇక్కడ ఈ స్వామివారు, ఈ కార్తికేయ స్వామి ఉన్నప్పుడు జనాలు అయితే చాలా హెవీగా వచ్చేవాళ్ళండి. ఇప్పుడు కొంచెం అంటే ఇప్పటికీ వస్తారు. ఏంటంటే ఆ స్వామి మీద ఉన్న నమ్మకంతో ఇక్కడ ఈ ఆంజనేయ స్వామిని నిర్మించారు కదా, ఆ టెంపుల్ని విజిట్ చేసుకొని ప్రతి ఒక్కరు ఈ రోజు కూడా ఇక్కడికి వచ్చి పూజలు చేసుకుంటారండి. ఇక్కడ నాకు చాలా బాగా నచ్చింది ఏంటంటే టోటల్ ఫ్రీ ఉంటుంది. అంటే రూమ్స్ కానీ ఫుడ్ కానీ అన్నీ వాళ్ళే అరేంజ్ చేస్తారు. మనలాగా ఇక్కడ అమౌంట్లు తీసుకోవడాలు అలాంటివి ఏమి ఉండవు అండి. చాలా బాగుంటుంది.